ఇండియాతో పోలిస్తే శ్రీలంక అతి చిన్న దేశం. నిజానికి ఇండియాకు తోకలాంటి దేశం. అయితే రెండు దేశాలు ఒకే రకం సమస్యలు ఎదుర్కోవటం విడ్డూరం. ఆర్థికంగా ఇండియా శ్రీలంకతో పోలిస్తే చాలా బలిష్టంగా ఉంది. అయితే సామాజిక రంగంలోనూ ముఖ్యంగా మైనారిటీలతో వ్యవహరించే తీరులో రెండు దేశాలకు చాలా పోలికలు ఉన్నాయి. అలాగే తేడాలు కూడా చాలానే ఉన్నాయి. అధికార వికేంద్రీకరణను శ్రీలంకలో తమిళ, ముస్లిం ప్రైవేటు ప్రాతినిధ్యం వహించే పార్టీలు తప్ప ప్రధాన రాజకీయ పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. ఇండియాలో అధికారంలో ఉన్న పార్టీ కోఆపరేటివ్ ఫెడరలిజం అంటూ సహకార సమాఖ్య అంటూ మాట్లాడినా నిజానికి ప్రతిక్షణం అధికారాలను కేంద్రీకరించడానికే ప్రయత్నిస్తున్నది. శ్రీలంకలో అధికార వికేంద్రీకరణ చేస్తే దేశం సింహళ, తమిళ, ముస్లిం దేశాలుగా మూడు ముక్కలవుతుందన్న అనుమానాలు అక్కడి నాయకులకు ఉన్నాయి. శ్రీలంక నాగరికతకు, సంస్కృతికి సింహళ బౌద్ధుల మెజారిటీ సంస్కృతి ఆధారమని, ఆ గ్రామర్కు అనుకూలంగా అన్ని జాతుల వారు, మతాల వారు శ్రీలంకలో వ్యవహరించాల్సిందేనని మిలిటెంట్ బౌద్ధులు వాదిస్తారు. ఇటువంటి వాదనలే ఇటీవల కాలంలో భారతదేశంలోనూ జోరుగా వినిపిస్తున్నాయి. శ్రీలంకలో ఇంగ్లీషు విద్యపై అదుపు సంపాదించిన తమిళులు అన్ని రంగాల్లో వలస దేశాలకు సహకరించి పురోభివృద్ధి సాధించారు. ఇది మెజారిటీ సింహళీయులకు నచ్చలేదు. అందువల్ల ఘర్షణలు చెలరేగాయి. తమిళ ఉద్యమాలను నిర్దాక్షిణ్యంగా అణచివేశారు. లక్షలాది మందికి ఊచకోత కోశారు. అయినా శ్రీలంక ఇంకా నివురు కప్పిన నిప్పులాగే ఉంది. అయితే ఇండియాలోని పరిస్థితి ఇందుకు పూర్తిగా భిన్నం. అన్ని రంగాలలో వెనుకబడి ఉన్న ముస్లిం మైనారిటీ వర్గాన్ని తమకు శత్రువుగా భావించి అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ అణచివేయాలని చూస్తున్నది. ఈ అణచివేత లక్ష్మణరేఖ దాటితే మణిపూర్లో ఏర్పడిన పరిస్థితులు అక్కడ కూడా ఏర్పడవచ్చని, శ్రీలంక అంతర్యుద్ధం లాంటి వాతావరణం రావచ్చునని ఆలోచనాపరులు సందేహిస్తున్నారు. అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని పాకెట్స్లో ఇటువంటి పరిస్థితి రావచ్చునన్న భయాలు ఉన్నాయి. ఇండియా ఇరుగు పొరుగు దేశాల్లో పరిస్థితులు చాలా అస్థిరంగా ఉన్నాయి. బంగ్లాదేశ్ కొత్త కొత్తలాడుతోంది. పాకిస్తాన్లో పాలక వర్గాలు ఘర్షణ పడుతున్నాయి. శ్రీలంకలో జనతా విముక్తి పెరుమన అధికారంలోకి వచ్చినప్పటికీ పార్టీ అధ్యక్ష స్థానంలో కూర్చున్న అనూర కుమార దిస్సానాయకే దేశానికి నాయకుడిగా మారారు. కానీ ఆయన స్థిరంగా ఉన్నారని భావించడానికి వీలు లేదు. ఆయన పార్టీ మూలాలు మార్క్సిజంలో ఉన్నాయి. అయినా ఇతర జాతీయ పార్టీల మాదిరిగానే మైనారిటీలను వ్యతిరేకించే అవలక్షణం ఆ పార్టీకి కూడా ఉంది. సెప్టెంబర్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో దిస్సానాయకే ఘన విజయం సాధించినప్పటికీ తమిళ, ముస్లిం మైనారిటీలు ఆయన పార్టీని సమర్థించలేదు. కానీ నవంబర్లో పార్లమెంటు ఎన్నికలు జరిపినప్పుడు భారీ ఎత్తున వారు బలపరిచారు. అందుకు కారణం ఆయన వారిని కూడా వెంట కలుపుకుని పోగలనని పదే పదే భరోసా ఇవ్వటమే. దీని ప్రభావం తమిళులు పెద్ద సంఖ్యలో గల కొలంబో నగరంతో పాటు ఆధిక్యత ఉన్న జాఫ్నా, బట్టికలోవా, ట్రింకోమలి ప్రాంతాలలో కనిపించింది. కొలంబో, బట్టికాలోవా కేంద్రాలుగా గల ముస్లింలు కూడా అదే పని చేశారు. అంటే దిస్సానాయకేకు అనుకూలంగా ఓటు వేశారు పార్లమెంటు ఎన్నికల్లో.
కానీ ఇండియాలో బీజేపీ వైపు మైనారిటీలు ఎందువల్ల ఆకర్షితులు కావటం లేదు? బీజేపీ ఎందువల్ల మైనారిటీలను ఆకర్షించడానికి ప్రయత్నించడం లేదు? ఇందులో రాజకీయాలు ఇమిడి ఉన్నాయన్న అనుమానాలు ఆలోచనాపరులు వ్యక్తం చేస్తున్నారు. శ్రీలంక సమాజం మెజారిటీ బౌద్ధ, మైనారిటీ వర్గాలుగా నిట్ట నిలువుగా చీలిపోయింది. కానీ ఇండియాలో అటువంటి పరిస్థితి ఇప్పటి వరకు రాలేదు. కానీ దాన్ని తీసుకురావడానికి బీజేపీ ప్రయత్నిస్తున్నది. అందువల్లనే తన మైనారిటీ వ్యతిరేక లక్షణాలను మెడలో వేసుకుని మరీ తిరుగుతోంది. యూపీలో ఒక అసెంబ్లీ స్థానంలో కానీ ఎంపీ స్థానంలో కానీ ముస్లిం అభ్యర్థులను నిలబెట్టకపోవటానికి అదే కారణం. యూపీలో 20% మంది ముస్లింలు ఉన్నారు. ఇక శ్రీలంక విషయానికి వస్తే తమిళ మైనారిటీలతో ఏదో రకమైన అవగాహనకు రావాలని భారత ప్రభుత్వం శ్రీలంక ప్రభుత్వానికి సూచిస్తున్నది, ఒత్తిడి చేస్తున్నది. ఇటీవల దిస్సానాయకే ప్రధాని మోడీలు ఇండియాలో సమావేశమైనప్పుడు ఈ విషయం మీద చర్చ వచ్చింది. మోదీ తన వైపు నుంచి సామరస్యత, రాజ్యాంగాన్ని పూర్తిగా అమలుపరచడం, ప్రాంతాల కౌన్సిళ్లకు ఇండియా అసెంబ్లీల వంటివి ఎన్నికలు అనే సూచనలు చేయగా దిస్సానాయకే మా ప్రజాస్వామ్యానికి వైవిధ్యత ఒక మూలస్తంభం అని లౌకికంగా తప్పించుకున్నారు. రాజ్యాంగం పూర్తిగా అమలు, ప్రాంతీయ కౌన్సిళ్ల ఎన్నికలు అనేది రాజీవ్ జయవర్ధనే ఒప్పందం 1987 ప్రకారం శ్రీలంక రాజ్యాంగానికి జరిగిన 13వ సవరణల అంశాలకు సంబంధించినది. జయవర్ధనే కాలంలో ఆ ప్రకారం తమిళుల ఆధిక్యతలో గల జాఫ్నా, బటికలోవా ప్రాంతాలను కలిపి ఒక ప్రావిన్స్గా మార్చి ఎన్నికలు నిర్వహించారు కూడా. ఆ ఎన్నికలలో వరదరాజు పెరుమాళ్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన తెలుగు మూలాలు ఉన్న వ్యక్తి అని చాలామందికి తెలియకపోవచ్చు. ఫెడరలిజం, రాష్ట్రాలకు ఎన్నికలు వంటి ఆలోచనలకు జేవీపీతో సహా అన్ని ప్రధాన శ్రీలంక పార్టీలు వ్యతిరేకం. ఇండియా జమిలి ఎన్నికలు ద్వారా బీజేపీ వికేంద్రీకరణను వ్యతిరేకిస్తున్నదన్న ప్రజల్లో భావన ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయింది. జేవీపీ అధికారంలోకి వచ్చి 4 నెలలు అయినా తమిళులు ముస్లింల సమస్యల పరిష్కారానికి ఎటువంటి గట్టి కృషి చేయనే లేదు. అందువల్ల దిస్సానాయక చిత్తశుద్ధిని తమిళులు ప్రశ్నిస్తున్నారు. తమిళులు ముస్లింలతో ఏమాత్రం రాజీ ధోరణి ప్రదర్శించినా సింహళీయులు తనను వ్యతిరేకిస్తారన్న బెరుకు దిస్సానాయకలో ఉంది. తమిళులకు సంబంధించి జాఫ్నా ప్రాంతంలో కొనసాగుతున్న సైనిక శిబిరాల ఎత్తివేత, పౌర హక్కుల పునరుద్ధరణ, రకరకాల వివక్షతలు నిలిపివేత, సైన్యంతో పాటు సింహళీయులు ఆక్రమించుకున్న తమ భూభాగాలను తిరిగి తమకు అప్పగించడం, తమిళ భాషకు తగినంత గుర్తింపు వంటి పలు సమస్యలు పరిష్కరించాలంటే నిజంగా నాయకునికి గుండెదిటవు కావాలి. శ్రీలంక జనాభాలో సింహళీయులు సుమారు 75% మంది కాగా తమిళులు 12%, ఇండియన్ తమిళులు లేదా తేయాకు తోటల కార్మికులు 4%, ముస్లింలు 10% ఉంటారు. సంఖ్యరీత్యా వీరు తక్కువైనా వారి జనసంఖ్య అలా కేంద్రీకరణ దృష్ట్యా శ్రీలంక ఉత్తర తూర్పు ప్రాంతాలు కీలకమవుతున్నాయి. అంటే వారు కొన్ని ప్రాంతాలు కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు. తమిళులు శ్రీలంకను తమ మాతృదేశంగా భావించరు, అక్కడి సంస్కృతిని పాటించరు. అది సింహళీయులకు కన్నెర్రగా ఉంది, ఇబ్బంది పెడుతున్నది, ఆగ్రహం తెప్పిస్తున్నది. అన్ని సమస్యలకు మూలం అక్కడే ఉంది.
ఈ సమస్యను ఎంత తొందరగా పరిష్కరించుకుంటే శ్రీలంకలో తమిళులకు మంచిది, శ్రీలంక ఆర్థిక వ్యవస్థ కూడా మంచిది. లేకపోతే శ్రీలంక మళ్ళీ ఎటువైపు వెళుతుందో చెప్పడం కష్టం.